నేను సక్సెస్ అవ్వాలి, నేను ఎదగాలి, ఇది నా కోసం, ఇది నా లైఫ్ అనుకోండి, ఖచ్చితంగా మీరు ఏమవుతారు సార్? లేకపోతే జీరో, ఎప్పటికీ జీరో లెవెల్లోనే ఉంటారు సార్. మీరు గ్రోత్ చూడలేరండి. How to get success in Vestige? Success మనం ఎట్లా సార్? లైట్లన్నీ ఆపేయగలరా? కనిపిస్తుందని కాదు, మొత్తం లైట్లన్నీ ఆపేయగలరా కంప్లీట్? ఇంకా బ్యాక్ కూడా సార్, బ్యాక్ కూడా సార్. పవర్ పాయింట్కి ఎప్పుడు ఫ్రంట్ మొత్తం ఆపేయండి సార్. రైట్, మొత్తం చీకటిమయం చేశాను. Very good. ఇలా ఉంటేనే పవర్ పాయింట్ ఎంజాయ్ చేయగలం. మొత్తం లైట్లు వేస్తే మనం ఏమి. So how to get success in Vestige? వెస్టీజ్లో సక్సెస్ చేయాలి అంటే ఎట్లా అనేది ఒకసారి చూద్దాం సార్. లైఫ్, జీవితం ఎలా ఉంటుంది? జీవితం జనరల్గా మనం ఏ జీవితం నుంచి ఏ జీవితంలోకి వెళ్తే మనం సక్సెస్ తీసుకోగలం? ఎప్పుడు ఒకేలా ఉంటే ఎలా ఉంటుంది, జస్ట్ చిన్న చేంజ్ ఉంటే ఎలా ఉంటుంది అనేటువంటిది మనం చూద్దాం సార్. సో జనరల్గా లైఫ్ అనేది రెండు రకాలుగా ఉంటుందండి. దీన్ని కంఫర్ట్ జోన్ అంటాం. ఏంటది? ఆ కంఫర్ట్ జోన్లోకి ఎవరెవరు వస్తారయ్యా అంటే ఎవరెవరు వస్తారు? డైలీ బేస్.
డైలీ బేస్డ్ కనుక
యాక్చువల్లీ స్క్రీన్ కొద్దిగా బాగుంటే బాగుండేది సార్. స్క్రీన్ కొద్దిగా లేకపోతే నేను తెచ్చేద్దును. స్క్రీన్ మీద అయితే ఇంకా మీకు బాగా కనిపించేది. సో శాలరీ బేస్డ్, డైలీ బేస్డ్ని కంఫర్ట్ జోన్ అంటాం. సో వాళ్ళు ఏంటంటే ఫోన్ మాట్లాడుతున్నారు ఎవరన్నా. సో ఇదేంటంటే శాలరీ బేస్డ్, డైలీ బేస్డ్ ఎలా ఉంటారు అనేది చూద్దాం. నెక్స్ట్ ఈ రెండు కాకు ఇది కాకుండా కంఫర్ట్ జోన్ కాకుండా మనకు ఇంకోటి ఏంటి సార్? ఇది డ్రీమ్ జోన్లో ఎవరెవరు ఉంటారు? కంఫర్ట్ జోన్లో ఎవరెవరు ఉంటారు, డ్రీమ్ జోన్లో ఎవరెవరు ఉంటారు అనేది ఒకసారి చూద్దాం. ఇది చదవండి సార్ ఒకసారి.
రోజుకి సరిపడా డబ్బులు కావాలంటే కూలీ పని చేయాలి.
బహుశా చాలా మంది చూసే ఉంటారు ఇది, కానీ కరెక్ట్ టైంలో అప్లై చేయడమే మనకి కావాలి సార్. రోజుకి సరిపడా డబ్బులు కావాలంటే ఏం చేయాలి? కూలీ పని చేయాలి. వాళ్ళే డైలీ బేస్డ్ అండి. వాళ్ళు ఎలా ఉంటారో ఒకసారి చూద్దాం. రెండోది ఏంటి సార్? నెలసరి డబ్బులు కావాలంటే ఉద్యోగం చేయాలి, అదే జాబ్ బేస్డ్. మూడోది ఏంటి సార్? జీవితానికి సరిపడా డబ్బులు కావాలంటే ఏ నెట్వర్క్? Vestige అనే నెట్వర్క్ చేయాలండి. Right sir. ఒకసారి కంఫర్ట్ జోన్లో ఏంటి ఎలా సార్? డైలీ బేస్డ్ వాళ్ళు ఇలా ఉంటారండి, కనిపిస్తున్నారా సార్? డైలీ వాళ్ళకి ఆ రోజుకి ఆ రోజే ఫ్యూచర్ గురించి వాళ్ళకి ఏం ఆలోచన ఉండదండి. ఆ రోజు కష్టపడి సంపాదించుకున్నామా లేదా, మళ్ళీ ఎవరికైనా ఈ పరిస్థితి ఉందా సార్? సార్ దయచేసి కంఫర్ట్ జోన్లో ఉంటే మాత్రం మీరు సక్సెస్ని చూడలేరండి. సార్ వీళ్ళ పరిస్థితి చూడండి సార్, దారుణం. ఇటుకలు మోయడం, చిన్న కుర్రోడు, చేతులు లేవు. వీళ్ళ పరిస్థితి ఏంటి సార్? వీళ్ళంతా డైలీ బేస్డ్ అండి. వాళ్ళకి ఫ్యూచర్ ఏమి ఉండదు, ఫ్యూచర్ గురించి వాళ్ళు ఏం ఆలోచించరండి, ఫ్యూచర్ కోసం టెన్షన్ ఏమి ఉండదు సార్. వీళ్ళంతా డైలీ బేస్డ్. సో వాళ్ళకి అదే రోజుకి ఐదు వందలు ఆరు వందలు వస్తే చాలు, వెయ్యి రూపాయలు వస్తే చాలు, అంతకు మించి మాకేమీ వద్దు అనుకుంటారు. వాళ్ళకి ఫ్యూచర్ కోసం అసలు ఆలోచనే ఉండదండి. ఇది వాళ్ళు డైలీ బేస్. వీళ్ళు చూడండి సార్, చూస్తున్నారా? అర్థమవుతుందా సార్? పెద్దవాళ్ళు బరువులు మోయడం ఎంత కష్టం అండి. వాళ్ళు పొద్దు నుంచి సాయంత్రం దాకా గొడ్డుగా పనిచేస్తారు, సాయంకాలం రిలాక్స్. రేపు అన్న సంగతి వాళ్ళకి తెలియదండి. నెక్స్ట్ శాలరీ బేస్డ్ అండి. శాలరీ అనేటువంటిది అర్థమవుతుందా మీకు? ఒక లంచం లాంటిది సార్. మీ డ్రీమ్స్ని చంపేయడానికి ఇందాక రామ్కోటి గారు చెప్పారు కదా, రామ్కోటి గారు నా డౌన్ లైన్ చాలా కష్టపడాల్సి వచ్చిందండి ఆయన జాయిన్ చేయడానికి. అంత తొందరగా పడే ఆయన కాదు, చాలా కష్టపడ్డాం, చాలా కష్టపడ్డాం. నేను సాహు గారు మేమందరం వెళ్తే వెళ్తే ఎప్పుడో ఒక ఆరు నెలలకు కానీ అయినా ఓకే చెప్పలా. సో ఈ శాలరీ అనేటువంటిది ఒక లంచం లాంటిది సార్. మీ డ్రీమ్స్ని చంపేయడానికి ఉపయోగపడుతుంది తప్ప మిమ్మల్ని డెవలప్ చేయడానికి ఏమి ఉపయోగపడదండి. ఇందాకలా రామ్కోటి గారి మాటల్లోనే విన్నారు కదా. అలాగే జాబ్ విన్న చూస్తున్నారా? ఇది జాబ్ అనేటువంటిది మీ జీవితంలో రిచ్గా మీరు బతకలేరండి. కావాలంటే సొసైటీలో, మార్కెట్లో, పబ్లిక్లో ఎక్కడైనా చూడండి, ఈ జాబ్ చేసే వాళ్ళు ఎవరైనా సరే సంపాదించిన వాళ్ళు ఉన్నారా? రిచ్ అయినటువంటి వాళ్ళు ఉన్నారా? ఏ సార్ మనం ఎక్కడా చూడలేమండి. సో నెక్స్ట్ ఏం సార్ ఒకసారి చదవండి.
Life begins at the end of your comfort zone.
Life begins, life begins ఎప్పుడు? At the end of your comfort zone. మీరు దాని నుంచి బయటకు వస్తేనే మీ యొక్క లైఫ్ను చూడగలరండి. లేకపోతే మీ లైఫ్ ఎప్పుడు అలాగే ఉంటుంది సార్. ఉదాహరణకి ఒక పర్సన్ ఉన్నాడు, ఒక జాబ్ హోల్డర్ కావచ్చు, ఒక కూలీ పని, రోజుకు ఒక ఐదు వందలు ఎంతో వస్తుంది, నెలకు ఒక పదిహేను వేలు ఇరవై వేలు వస్తున్నాయి. ఆ ఇరవై వేలు అతను ఏం చేస్తాడంటే ఇంటికి అద్దె, కరెంటు బిల్లు, ఫుడ్డు, వీటికి అన్నిటికీ ఆ ఇరవై వేలలోనే సర్దుకుంటాడు తప్ప ఇరవై వేలు నలభై వేలు కావాలి అని ఎప్పుడూ అతను ఆలోచించడండి. ఆలోచించుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. అలా ఆలోచించినంత కాలము కూడా జీవితం అలాగే ఉంటుందండి, సాదా సాదా జీవితం. కానీ ఒక మంచి స్థానానికి వెళ్ళాలంటే మాత్రం ఏం చేయాలి సార్? అతను
Comfort zone వదిలేయాలి.
ఆ కంఫర్ట్ జోన్ వదలాలి.